శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో గల పురాతన దేవాలయమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులకు స్వామివారి నిజరూప దర్శనం దర్శన భాగ్యం కలిగింది. గర్భగుడిలోని మూల విరాట్టుకు వేదమంత్రాల మధ్య పంచామృతాభిషేకం నిర్వహించారు. ముందుగా వేదమంత్రాల మధ్య ప్రధానార్చకులు శ్రీనివాస్ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీనివాసుని నిలువెత్తు విగ్రహానికి పవిత్ర నదీ జలాలతో అభిషేకాలు ప్రారంభించారు. పాలు, పెరుగు, తేనె, పంచదార, పసుపు, కుంకుమ పువ్వు, కస్తూరి, పసుపు, గంధం వంటి పరిమళ ద్రవ్యాలతో భక్తుల మధ్య విశేషాభిషేకాలు నిర్వహించారు. పంచసూక్తం, పురుష సూక్తం, శ్రీ సూక్తం, భూ సూక్తం, శాంతి వచనాలతో స్వామివారికి సాంప్రదాయబద్ధంగా నిర్వహించిన అభిషేకాల్లో భక్తులు పాల్గొని పునీతులయ్యారు. అభిషేకం అనంతరం వచ్చే ఈ క్రతువుల్లో పాల్గొనే భక్తులకు అర్చకులు సంప్రోక్షణం చేశారు. వివిధ రకాల హారతులనిచ్చి అనంతరం కర్పూర హారతిని భక్తులు స్వీకరించారు. తీర్థప్రసాదాలను అందించిన ప్రధాన అర్చకులు శ్రీనివాస్ భక్తులకు ఆశీర్వచనాలు అందజేశారు. పలాస కాశీబుగ్గ పట్టణానికి చెందిన భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తదుపరి శ్రీవారికి చూడచక్కగా అలంకరించారు. వివిధ రకాల పూలదండలతో స్వామివారిని అలంకరించడంతో భక్తులు దర్శనం చేసుకున్నారు. ఆలయ కమిటీ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా
అభిషేక ప్రియ గోవింద,
అదత్త నారాయణ మాతృదేవో భవ, పితృదేవో భవ.
అభిషేక ప్రియ గోవింద, చక్రాభిషేక ప్రియ గోవింద,
తద్బ్రహ్మాణమవతు అవీర్యం గర్వావహై తేజస్వినావధీతమస్తు.
అభిషేక ప్రియ గోవింద, నారికేళ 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 అభిషేక ప్రియ గోవింద,
మధ్యే పరమాత్మ వ్యవస్థితః తద్బ్రహ్మ సచివ హరిః చంద్రః సోత్తరః సర్వత్వరాస్తు.
అభిషేక ప్రియ గోవింద, చందనాభిషేక ప్రియ గోవింద, చందనాభిషేక ప్రియ గోవింద, చందనాభిషేక ప్రియ గోవింద, కర్పూర పరిమళ ప్రియ గోవింద, కర్పూర పరిమళ ప్రియ గోవింద, ఆరుద్రాభిషేక ప్రియ గోవింద, ఆరుద్రాభిషేక ప్రియ గోవింద, ఆరుద్రాభిషేక గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
శ్రీలోకసే కమలకోమల గర్భగౌరి లక్ష్మీ సతీధర్మదం అమృతాంతరణ్యే గోవిందా. త్రికాలయో శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆవోహిస్తామయో భువః స్థానమూర్జే దదాతన మహేరణాయ చక్షుషే వ్యోమస్సర్వమోదరః తస్య సాధేతేనః సుఖతీరవ మాతరః తస్మాత్ పరంగమామవో. పౌత్రాం సపోత్రాం చ దేహి మే శ్రీ శ్రీనివాసం భజే. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీనివాస మహాత్మా శ్రీ గోవిందాయ నమో నమః. గోవిందా. విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపూర్యాం తామ్రపర్ణి ఉత్తరే తటే శ్రీని మూలధామ్నే సర్కోపాయ మంగళం. శ్రీ చతుర్వేశ్రాప్తికై ప్రత్యక్షాయ మహాప్రాజ్యే శ్రీభాస్కరాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ. ఇక్కడ వీధిలో ఉండే కొందరు పెద్దల తాలూకా సహకారాలతో ఈ ధనుర్మాసం గత గత పదిహేను సంవత్సరాలుగా నిర్విఘ్నంగా జరుగుతూ వస్తున్నది. ఆ స్వామివారి కటాక్షం మనపై అందరికీ ఉండాలని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు, ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తిని ఎవరైతే పూజిస్తారో వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు అంటే షుగరు, బీపీ, కరోనా మొదలగు రుగ్మతలన్నీ కూడా పోయి ఆ స్వామివారి కటాక్షం వల్ల అందరూ ఆరోగ్యవంతులు అవుతారని తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీనివాస వెంకటేశ్వర దేవస్థానం పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఉలాస్పేటలో దేవస్థానంలో జరుగుతున్న కార్యక్రమాలు. ఈ ఉలాస్పేటలో వెంకటేశ్వర దేవస్థానంలో నిత్య పూజలు జరుగుతుంటాయి. అలాగే కార్తీకంలో చాలా కార్యక్రమాలు జరుగుతాయి. మరియు ప్రతి శుక్రవారం పాలాభిషేకం వెంకటేశ్వరుడి జరుగుతుంటుంది. అలాగే ఈ ధనుర్మాసంలో నిత్యం కూడా కార్యక్రమాలు జరుగుతుంటాయి. మళ్ళా డిసెంబరు పదిహేను వరకు కూడా చాలా చక్కనైన కార్యక్రమాలు జరుగుతుంటాయి. అలాగే ఈ దేవాల దేవస్థానం నుంచి చాలా భక్తులు పై ఊర్ల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఆ దేవుడితో దర్శనాలు చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్తుంటారు.
అందరికీ నమస్కారం. జై శ్రీనివాసయ్య, జై గోవిందయ్య నమః. ఈ పలాసలో ఉలాసపేట వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర దేవాలయం సుమారుగా నలభై ఐదు సంవత్సరాల్లో క్రిందట నిర్మించడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడాను శాస్త్రోక్తంగా పూజారి గారు, ఆలయ కమిటీ, అభివృద్ధి కమిటీ వారు సహకారాలతో, ప్రజలందరి సహకారాలతో ప్రతి నిత్యం పూజలు జరుగుతుంటాయి. అలాగే ఏ నెలలో వచ్చే మంచి రోజులు శుక్ర ప్రతి శుక్రవారం అతనికి స్వామివారికి పంచామృతంతో ప్రత్యక్ష స్నానం జరుగుతుంది. అలాగే ప్రతి ధనుర్మాసం కూడాను తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే శాస్త్రోక్తంగా గడుపుతారో ఇక్కడ కూడాను శ్రీనివాస శర్మ గారు ఆధ్వర్యంలో, పూజారి గారి ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా పద్ధతిగా జరుగుతున్నందుకు అందరూ సహాయ సహకారాలతో, అందరి తాలూకా అభివృద్ధి కమిటీ ముఖ్యంగా వాళ్ళ సహాయ సహకారంతో ఆయనకి సేవలు చేసుకునే భాగ్యం అందరికీ కలిగినందుకు మేమందరం కూడాను ఎంతో మా అదృష్టంగా భావిస్తున్నాం.
ఉలాస్పేటలో నేటికి నలభై సంవత్సరములుగా గుడి నిర్మాణించడం జరిగినది. ఇది విగ్రహము తిరుచునూరు నుండి అలివేలు మంగమ్మ గుడి పక్క నుండి ఈ షణ్ముఖాచార్య ద్వారా తేవడం కూడా జరిగింది. ఇది నిత్యము పూజలు అన్ని విధాలుగా ధనుర్మాసం స్పెషల్ పూజలు మాత్రం జరుగుతున్నాయి. అలాగా ముక్కోటి ఏకాదశికి కనువిందుగా ఒక పండగగా జరుగుతున్నది. శ్రీ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ.
పలాస ఉల్లాసపేటలో ఏం చేస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో ప్రతినిత్యం జరగబోయే కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా సాగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ప్రతి భక్తుడు విచ్చేసి ఆ దేవదేవుని కళ్ళారా వీక్షించి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు. ప్రతి ఒక్కరు కూడా స్వీకరించి వాళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖంగా ఉన్నారని కోరుతా ఉన్నాం. ఓం నమో వెంకటేశ్వర.
ఆలయంలో ప్రతి వారం కూడా కొంతమంది దంపతులతో ప్రోత్సాహం, పూజారి గారి ప్రోత్సాహంతో కొంతమంది దంపతులు వచ్చి ఈ పూజలు చేస్తూ ఉంటారు. ఇది చాలా సంవత్సరాల నుండి కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి అభిషేకాలు జరగడం వల్ల ఈ గుడికి, ఆ వెంకటేశ్వర స్వామికి మంచిదని, వచ్చే భక్తులకు కూడా మంచిదని భావించి ఇక్కడ రోజు రోజుకి జనాలు పెరుగుతూనే ఉన్నారు.
వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో విపరీతంగా జనాలు వచ్చి అసలు ఆ వేళ రోజుకి రెండు వేల మంది మూడు వేల మంది అని లెక్క లేకుండా వస్తూ ఉంటారు. ఇది దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది. ఇంకా ఆ వెంకటేశ్వర స్వామి దయతో ఈ గుడి డెవలప్మెంట్ అయ్యి ఆ స్వామి దయతో పలాస కాశీబుగ్గ కూడా బాగా డెవలప్మెంట్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.